జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 51వ శ్లోకము. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంతి అనామయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మోక్షము అని అంటాం. ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తిని పొందటం మోక్షము అని అంటాం. ఇప్పుడు ఆ మోక్షాన్ని నువ్వు పొందాలి అనంటే ఒక స్పష్టమైనటువంటి అవగాహన నీకు ఇస్తున్నాను. అయితే నేనే ఇస్తున్నాను అని అనుకోకు. శాస్త్రము ఏది చెప్పిందో దానినే నీకు నేను అవగాహన ఆ విషయంలో కల్పిస్తున్నాను. ఏం చేయాలి మోక్షం రావాలంటే? నేను వేరు, శరీరము వేరు అనేటటువంటి జ్ఞానము నీకెప్పుడూ జ్ఞాపకం ఉండాలి. అదే సంతతము నీ మనస్సులో భావన సాగుతూ ఉండాలి. దానిని ఆత్మజ్ఞానం అంటాం. ఇప్పుడు ఈ ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉంటూ నువ్వు చేయాల్సినటువంటి పనులన్నీ కూడా సక్రమంగా చేస్తూ వాటి ఫలితాలను ఆశించకుండా పనులు చేస్తూ, అలా నువ్వు ఆశించకపోయినా నువ్వు పనులు చేస్తూ ఉండటం వల్ల వచ్చేటటువంటి ఫలాలు అవి అనుకూలమైన ప్రతికూలమైన వాటి వల్ల నీ మనస్సు చెదిరిపోకుండా ఉండేటటువంటి స్థితిని కలిగి ఉంటూ ఈ ఆత్మజ్ఞాన రూపకముగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా నువ్వు పనులు చేస్తూ ఉంటే ఫలాలు వస్తాయి కనుక ఆ ఫలాలను మానసికంగా వదిలిపెట్టి ఈ రకంగా నువ్వు జీవనం సాగిస్తే ప్రస్తుతము నువ్వు చేస్తున్నటువంటి ఏ కర్మలు నిన్ను బంధించవు. అంతేకాకుండా ఇప్పటిదాకా నువ్వు కోట్లాది జన్మలలో చేసినటువంటి కర్మబంధములు కూడా పూర్తిగా నశించిపోతాయి. నువ్వు ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తిని పొందుతావు, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతావు అంటూ భగవానుడు మనందరికీ శాశ్వతమైన ఆనందాన్ని, మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి శాస్త్రము చెప్పినటువంటి ఒక స్పష్టమైన అవగాహన కలిగిస్తూ ఉన్నాడు. ఈ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి అమృతవాక్కులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు తన ధర్మపత్నితో సహా ద్వాదశి వ్రతాన్ని ఆచరించి యమునా నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుడిని ఆరాధించాడు. ఆ భగవానుడికి మహా అభిషేక విధిన సర్వ ఉపస్కర సంపద మహాభిషేకాన్ని సమర్పించాడు. అక్కడే ఉన్నటువంటి భగవద్భక్తులందరినీ కూడా ఆరాధన చేసి అంబరీషుడు వారికందరికీ గోదానము చేశాడు. గోదానముతో పాటు వస్త్రాలను, ఆభరణాలను కూడా సమర్పించాడు. అట్లా బ్రాహ్మణులందరికీ భోజనాదులను కూడా పెట్టి వారిని సంతృప్తిపరచి వారికి దక్షిణాదులను సమర్పించి వారి అనుమతితోని ఇక అంబరీషుడు తన భార్యతో సహా అనుజ్ఞాత పారణాయ ఉపచక్రమే. ఇక ఏకాదశి పారణకు అంటే భోజనము చేయడానికి భగవానుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడానికి వారిద్దరూ సిద్ధపడ్డారు. కానీ ఇంతలో సాక్షాత్ దుర్వాసాహ భగవాన్ అభూత్, మహాయోగి అయినటువంటి దూర్వాస మహాముని అక్కడికి అతిథిగా వచ్చాడు. అప్పుడు వెంటనే అంబరీషుడు దూర్వాస మహామునిని ఆహ్వానించి సింహాసనము సమర్పించి భోజనం చేయండి అని ఆ మహాముని పాదాల దగ్గర కూర్చొని మహామునిని ప్రార్థన చేశాడు అంబరీషుడు. అప్పుడు దూర్వాసుడు చాలా ఆనందించి అంగీకరించి ఇప్పుడే స్నాన సంధ్యావందనాదులు చేసుకొని వస్తా అని అక్కడి నుండి యమునా నదికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేసి చాలా కాలం పాటు జపం చేస్తూ అక్కడే ఉండిపోయాడు దూర్వాసుడు. అయితే ఇక్కడేమో ద్వాదశి తిథి గడిచిపోతుంది. ఇక ముహూర్తకాలము మాత్రమే మిగిలి ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 51వ శ్లోకము. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంతి అనామయం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.